నిరంతరం ప్రజాసేవలో పరితపించిన వ్యక్తి స్వర్గీయ రామలింగారెడ్డి అని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళి, పట్నాధ్యక్షుడు పల్లె వంశీకృష్ణ గౌడ్ అన్నారు. దుబ్బాక నియోజకవర్గంను అభివృద్ధి చేసిన నాయకుడు అని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి రామలింగారెడ్డి ఎనలేని కృషి చేశారని పేర్కొన్నారు.
దుబ్బాక మాజీ ఎమ్మెల్యే దివంగత సోలిపేట రామలింగారెడ్డి 4వ వర్ధంతి సందర్భంగా దుబ్బాక పట్టణంలోని డబుల్ బెడ్రూమ్లలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి టీఆర్ఎస్ శ్రేణులు నివాళులర్పించారు. అనంతరం దుబ్బాక 100 పడకల ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పార్టీ పట్టణ అధ్యక్షుడు పల్లె వంశీకృష్ణ గౌడ్, పార్టీ సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళిలు మాట్లాడారు. ప్రజానాయకుడు అంటే ప్రజల మధ్యనే ఉండాలని, లేకుంటే పాడె మీద ఉండాలనే సిద్ధాంతంతో ఆయన ప్రజాసేవలతో జీవితాన్ని అంకితం చేశాడన్నారు. సోలిపేట ఆశయ సాధనకు తామందరం కట్టుబడి పనిచేస్తామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో municipal chairperson Ganne Vanitha Bhumireddy, cooption member Asaswamy, councillor Illandula Srinivas, నాయకులు రామస్వామి, మండల పార్టీ అధ్యక్షుడు బాణాల శ్రీనివాస్, పరస కృష్ణ పాల్గొన్నారు.
జోహార్ రామలింగన్న, జోహార్ రామలింగన్న, జోహార్ రామలింగన్న ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. రామలింగన్న ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. రామలింగన్న ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పేద ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప నాయకుడు దివంగత ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి అని మాజీ వైస్ ఎంపీపీ పోలీసు రాజులు అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో రామలింగారెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు. నియోజకవర్గ ప్రజల అభ్యున్నతితో పాటు రాష్ట్ర ప్రజల సమస్యలపై గలం విప్పిన నాయకుడు సోలిపేట రామలింగారెడ్డి అన్నారు. ఆయన చూపిన బాటలో తామంతా నడుచుకోవడంతో పాటు ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో రామలింగారెడ్డి చేసిన కృషి మరువలేమన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు లింగం, బాలరాజు, సత్యనారాయణ, దిలీప్ రెడ్డి, బాపురెడ్డి, అంజిరెడ్డి, కనకయ్య పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కామ్రేడ్ రామలింగన్న గారి చనిపోయిన రోజు, దాని సందర్భంగా మిడిదొడ్డి మండలంలో ఉన్నటువంటి మేమందరం ప్రజాప్రతినిధులము, ఆయన అభిమానులు అందరం కలిసి ఇలా ఆయనకు ఫోటోకు పూలదండేసి నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా ఈరోజు ఒకసారి గుర్తు చేసుకుంటే మేధావులు పుట్టినరోజు, మేధావులు చనిపోయిన రోజు, మేధావులందరినీ గుర్తు చేసుకుంటే ఇలా ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి, ఇలా ఆయన ఆశయాలు అయితేనేమి, రామలింగారెడ్డి వర్ధంతి ఈయన ఆశయాలు అయితేనేమి భవిష్యత్ తరానికి అందించే విధంగా ఉండాలి. కాబట్టి మేము నిజంగా వాళ్ళందరి ఆశయాలను నడవడికి తీసుకొని మేము వాళ్ళ ఆశయాలను మేము ఆచరణలో పెట్టుకొని భవిష్యత్ తరానికి అందించే విధంగా ఎట్లా ఈ రకంగా ఉండాలని చెప్పేసే విధంగా వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మేము ముందుకు పోతున్నాం. ఆ రకంగానే కొనసాగిస్తాం. నిజంగా కూడా భవిష్యత్ తరం కూడా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.